కేటీఆర్ విచారణ పూర్తయిపోయినటువంటి పరిస్థితి కేటీఆర్ జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ నుండి బయటికి నవ్వుతూ వచ్చిండు ఒకసారి ఆ వీడియో కూడా స్క్రీన్ మీద చూడొచ్చు వెరీ సింపుల్ నవ్వుతూ బయటకు వచ్చిండు సో పోయేటప్పుడు కూడా నవ్వుకుంటూనే పోయిండు కేటీఆర్ సాధారణంగా ఎవరైనా విచారణకు పోతున్నారంటే కొంచెం భయం భయంగా ఉంటారు టెన్షన్ ఉంటారు కానీ ఆయన నవ్వుతూనే పోయిండు నవ్వుకుంటూనే బయటకు వచ్చిండు నాట్ ఓన్లీ కేటీఆర్ హరీష్ రావు కూడా సేమ్ నవ్వుతూ పోయిండు నవ్వుతూ బయటకు వచ్చిండు వెరీ సింపుల్ హరీష్ రావు బిఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టిండు ఆ ప్రెస్ మీట్లో నేనే ఉల్టా ప్రశ్నించిన అనేటటువంటి మాట కూడా చెప్పిండు సో కేటీఆర్ విచారణలో అసలు ఏం జరిగింది మరి ఇప్పుడు రేవంత్ అన్న వీళ్ళని విచారణ పిలిచి ఏం సాధించిండు మరి ఫోన్ ట్యాపింగ్లో కేటీఆర్ ఉన్నడా హరీష్ రావు ఉన్నాడా అసలు ఫోన్ ట్యాపింగ్లో ఏం జరిగింది ఎందుకు కేటీఆర్ని హరీష్ రావును టార్గెట్ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది నెక్స్ట్ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కేసీఆర్కి ఏమైనా నోటీస్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారా నిజంగానే కాంగ్రెస్ పార్టీ లీడర్లు చెప్పినట్టు కేటీఆర్ హీరోయిన్ల ఫోన్లు ట్యాపింగ్ చేసిందా హీరోయిన్ల నిజంగానే ఇబ్బంది పెట్టిందా కేటీఆర్ అసలు ఫోన్ ట్యాపింగ్ లో ఉండడా లేడా కేటీఆర్ ఏం మాట్లాడి ఉండొచ్చు కేటీఆర్ నిన్ననే ప్రెస్ మీట్ లో చెప్పి ఈ రోజు కూడా చెప్పి నేనే ఉల్టా సిట్ అధికారులను అడుగుతా ప్రశ్నలు నేను అడిగే ప్రశ్నలకు సిట్ వాళ్ళు కూడా సమాధానం చెప్పాలి ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ కావాలనే చేస్తున్నారు అని కూడా మాట్లాడే కార్యక్రమం చేసి ఒకసారి కేటీఆర్ బిఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కు వచ్చినటువంటి ఆ వీడియో కూడా మీరు చాలా క్లియర్ గా స్క్రీన్ మీద చూడవచ్చు కేటీఆర్ వచ్చిండు హరీష్ రావును ను చేసుకున్నాడు తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు చాలా మంది ఇకర్ కు అన్న అన్న అని చెప్పి చాలా మంది సేక ఇచ్చారు సో రకరకాల మాట్లాడే కార్యక్రమం చేసిరు సో కేటీఆర్ బిఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కు వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రెస్పీట్ ఉండబోతుంది కేటీఆర్ కి సంబంధించి సో చాలా మంది లీడర్లు ఆ కేటీఆర్ కోసం జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ ముందు ఎదురు చూసిరు తర్వాత కేసీఆర్ హరీష్ రావుకు ఫోన్ చేసి మరి అక్కడ ఎవరు ఉండొద్దు ఘర్షణ వాతావరణం వద్దు అనవసరంగా ఇబ్బంది వద్దు మీరు అందరూ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లోనే ఉండమని చెప్పారట ఆఖరికి పోలీసులు బీఆర్ఎస్ ఆఫీస్కి కి తాళమేసారు కార్యకర్తలు బయటికి రాకుండా బయటకు వస్తే ఘర్షణ అవుతుంది ఆగమాగం అవుతుంది ట్రాఫిక్ జామ్ అవుతుంది అని చెప్పి తర్వాత జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ ముందు కూడా పెద్ద ఎత్తున లీడర్లను ఉండకుండా చేసేరు ఇక్కడ ఉంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది ఇక్కడ ఉంటే లాఠీచార్జ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది వెళ్ళిపోండి అని చెప్పి పోలీసులు వెళ్లగొట్టేటటువంటి కార్యక్రమం చేస్తారు సో మొత్తానికైతే కేటీఆర్కి సంబంధించినటువంటి విచారణ పూర్తయిపోయినటువంటి పరిస్థితి సో మరి హరీష్ రావుని విచారణకు పిలిచిరు ఏం తేల్చిరో తెలియదు కేటీఆర్ని విచారణకు పిలిచిరు ఏం తేల్చబోతురో తెలియదు ఇక రేపో మాపో కేసీఆర్కు నోటీస్ ఇవ్వబోతున్న చర్చ కూడా వస్తున్నది దాదాపు ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి రెండు సంవత్సరం అవుతుంది ఈ ఫోన్ ట్యాపింగు కార్తీక దీపం సీరియల్ గురించి చెప్పిండు కేటీఆర్ కార్తీక దీపం సీరియల్ ఎట్టయితే నడుస్తుందో ఫోన్ ట్యాపింగ్ కూడా అట్లనే నడుస్తున్నది అయితలేదు అని చెప్పి కేటీఆర్ మాట్లాడే కార్యక్రమం చేసిన ఒకసారి బ్రీఫ్గా ఈ అంశం గురించి మాట్లాడదాం నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ పొలిటికల్ లీడర్ కట్టా కార్తికన్ ఉన్నారు కార్తికన్నతో డిస్కస్ చేద్దాం కార్తిక నమస్తే మొత్తానికి కేటీఆర్ విచారణ పూర్తయిపోయింది హరీష్ రావుని విచారణకు పిలిచిరు హరీష్ రావు విచారణ కూడా కంప్లీట్ అయిపోయింది రేపో మాపో కేసీఆర్ కు నోటీస్ వచ్చే అవకాశం ఉందనేది కొంత వినబడుతున్న చర్చ ఇప్పుడు రేవంత్న దావోసు పోయిండు రేవంత్ అన దావోసు పోయినప్పుడే విచారణ ఏంది మొన్న రీసెంట్గా గుర్తుండే ఉంటుంది మీ ప్రభుత్వం కంటే మా ప్రభుత్వమే గొప్పది ప్రజలు కూడా మాదే అద్భుతం అంటున్నారు దమ్ముంటే చర్చకు రండి అని రేవంత్ అన్న సవాల్ విసిరిండు కేటీఆర్ సవాల్ స్వీకరించిండు సోమాజీ కూడా ప్రెస్ క్లబ్ పోయినప్పుడు రేవంత్ అన్న ఢిల్లీకి పోయిండు ఢిల్లీకి పోయినప్పుడు మరి నువ్వు ఢిల్లీకి ఎందుకు పోయినావు ఇక పక్కన కూర్చు పెడుతున్నావు వచ్చి కూసావు అంటే నేను ఢిల్లీకి పోయినప్పుడు నువ్వు చర్చ పెట్టినావు నువ్వు భయపడ్డావు అని చెప్పి ఆ రోజు మాట్లాడిరు సో ఎట్లా చూడవచ్చు ఈ అంశాన్ని ఈ ఫోన్ ట్యాపింగ్ రేవంత్ రెడ్డి లేనప్పుడు తర్వాత కేటీఆర్ అరెస్ట్ అంటున్నారు వరిష్టం అరెస్ట్ అంటున్నారు ఇరికి డ్రామా అంటున్నారు వీళ్ళిద్దరినీ ఫోన్ ట్యాపింగ్ విషయంలో విచారణ చేయడానికి కారణం నెక్స్ట్ టార్గెట్ కేసీఆర్ కాబట్టి కేసీఆర్ ని టార్గెట్ చేయడానికి వీళ్ళని భయపెడుతున్నారు అనే ఒక చర్చ కూడా ఉంది ఎట్లా చూడవచ్చు ఈ అంశం సహజంగా హరీష్ రావు విషయాన్ని పిలిచిన కేటీఆర్ ని అరెస్ట్ అదే కేటీఆర్ విషయాన్ని పిలిచిన మన వాళ్ళు ఏంటంటే కొద్దిగా అరెస్ట్ అని పెట్టేస్తారు చాలా ఈజీగా చెప్పేస్తారు అరెస్ట్ అరెస్ట్ అని చెప్పి అవును నేను డే వన్ అని చెప్తున్నాను ఇప్పటి వరకు నిందితుల లిస్టులో హరీష్ రావు పేరు లేదు కేటీఆర్ పేరు లేదు ఓకే నిందితుల లిస్టులో లేకుండా అరెస్ట్ చేయటం ఉండదు జనరల్ గా అయితే ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయారంటే ఒకటి నిందితుల లిస్టులో వాళ్ళని చేరుస్తున్నట్టు ఒక మెమో దాఖలు చేసి ఆల్టర్ చేసి ఇప్పుడు నింతు తీసుకున్న ఆల్టర్ చేసి హరీష్ రావు పేరు దాంట్లో చేర్చి వాళ్ళని అరెస్ట్ చూపించారు అది కొద్దిగా ప్రాసెసింగ్ కాబట్టి ఆ మేరకు వెళ్ళకపోవచ్చు అరెస్ట్ దాకా వెళ్ళకపోవచ్చు నేను ఎవరి నుంచి చెప్తున్నాను సరే ఇది పక్కన పెట్టేద్దాం రాజకీయ స్టేట్మెంట్ అరెస్టులు ఇగువలా పక్కన పెట్టేద్దాం విచారణ స్టార్ట్ అయ్యి ఇరవై ఒక్క నెలలో అవుతుంది రెండు వేల ఇరవై నాలుగులో స్టార్ట్ అయింది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో లో డిసెంబర్ లో అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చినటువంటి మూడు నాలుగు నెలలలోనే ఫోన్ ట్యాపింగ్ విచారం స్టార్ట్ చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం గా తీసుకున్న ఏదైనా కేసు ఉందంటే అది ఫోన్ ట్యాపింగ్ కేసు ఓకే మరి ఇరవై ఒక్క నెలలో సాధించిన పురోగతి ఏంది అంటే రాధాకిషన్ రావు అరస్ అనొచ్చు ప్రభాకర్ రావు అనొచ్చు అరెస్ట్ అనొచ్చు లేదా భుజంగరావు అరెస్ట్ అనొచ్చు తిరుపతన్న అరెస్ట్ అనొచ్చు అంటే ఈ అధికారుల అరెస్టు తప్ప ఈ అధికారుల విచారం తప్ప ఇంతవరకు పెద్ద తలకాయల వరకు కేసు వెళ్ళలేదు ఈ విమర్శ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పెద్ద ఎత్తున ఉంది అంటే ఈ కాదు ఏ కేసు అయినా ఈ ఫార్ములా కార్ రేసింగ్ వచ్చింది కేటీఆర్ అరెస్ట్ అని పెద్ద ఎత్తున పుట్టించారు అయిందా కాలేదు కాళేశ్వరం విచారణ కేసీఆర్ అరెస్ట్ అన్నారేకంగా అయిందా కాలేదు సో ఇప్పుడు ఈ ఫోన్ టాపింగ్ ఇందాక నువ్వు చెప్పినట్టు సీరియల్ ఎపిసోడ్ లాగా కొనసాగుతూ పోతా ఉంది ఇక్కడ కూడా హరీష్ రావు అరస్ట్ అని కేటీఆర్ అరెస్ట్ అని రీకులు చేయడం తప్ప రియాలిటీలో అరెస్ట్ చేసే పరిస్థితి అంటే కనపడటం లేదు మనకి రియాలిటీ మనం మాట్లాడుకుంటే ఇంకోటి కూడా ఇక్కడ మనం ఇంకా తెలుసుకోవాల్సింది మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేశారు ఫోన్ ట్యాపింగ్ చేసింది ఎవరు ఫోన్ ట్యాపింగ్ చేశారని ఆలోపించారు స్వయంగా రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాప్ చేశారని సరే హీరోల ఫోన్లు హీరోయిన్ పనులు అవన్నీ మనం వదిలేద్దాం అవన్నీ వదిలేద్దాం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కుటుంబ సభ్యులు ఫోన్ ట్యాప్ చేశారు అనేది రేవంత్ రెడ్డి గారు స్వయంగా చేసిన ఆరోపణ కాంగ్రెస్ నాయకులు చేసిన ఆరోపణ మరి ఎంత ప్రస్టేజ్ గా ఉండాలి ఏది ప్రజల ముందు ఆధారాలు పెట్టడం మరి ఇక సినిమా సెలబ్రిటీలు అంటారా ఏ ఒక్కళ్ళు కూడా బయటకు వచ్చి మా ఫోన్ ట్యాప్ అయింది మేము వేధింపులు గురయం అని చెప్పింది రేదే అంటే ఎక్కడో ఈ కేసులన్నీ ముందుకు తీసుకెళ్ళటం రాజీ పట్టడం జరుగుతుందా లేదా ఫేక్ కేసులు పెట్టి కక్ష సాధిస్తున్నారా ఈ రెండు ఏదో చెప్పాలిగా అంటే కేసులు ఎందుకు ముందుకు అన్న చెప్పాలి అంటే రాజీ పడుతున్నారా అనేది లేదు కేవలం కక్షాదింపుల కోసం పెడుతున్నారా అన్న చెప్పాలి ఈ ఒక్క కేసు కాదు ఏ కేసు అయినంతే ఒక దశ వరకు వెళుతుంది ఆ దశ తరపు ఆగిపోతుంది ముందుకు పోవట్లేదు అంటే వీళ్ళిద్దరి మధ్య అంటే బీఆర్ఎస్ కి కాంగ్రెస్ మధ్య రాజీ కుదురుతుందా అందుకే కేసులు ముందుకు పోవట్లేదా అంటే ఏంటి ఇప్పుడు ఈ విచారణ విలువడం వల్ల రేవంత్ అన్నకు వచ్చినటువంటి లాభం ఏంది ఏ లేదు వేరే కొద్దిగా భయపెట్టే ప్రయత్నం చేయరు బెదిరించే ప్రయత్నం చేయరు లేదు అంటే యో కేసీఆర్ ను కేటీఆర్ ను హరీష్ రావును తప్పులు చేసి ఇన్ని ఆరోపణలు చేశారు కదా మరి విచారం చేయపోతే మన తెలంగాణ సమాజం అడిగిద్ది కదా కనీసం విచారం చేయవా అని చెప్పేసి ఫోన్ టాపింగ్ కేసు అంటే స్వయంగా ఫోన్ అయిందనో నీ కుటుంబ సభ్యులు ఫోన్ ట్యాప్ అయిందనో ఏదంటారుగా కనీసం విచారణ చేయాలి ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ చేస్తే ప్రయత్నంలో ఉన్నారా అనేది ఇక్కడ మనం మాట్లాడుకోవాలి ఇక ఈవెంట్ మేనేజ్మెంట్ నడుస్తుందా విచారణ నడుస్తుందా అంటే రేపటి రోజు తెలంగాణ ప్రజలు ఒకవేళ మీరు కేసీఆర్ అరాచకం చేసిండు కేసీఆర్ ఏదో అవినీతి చేసిండు కేటీఆర్ అవినీతి చేసిండు అన్నప్పుడు ఏ లేదు లేదు అవినీతి చేస్తే విచారణ చేసినాం కదా ఆల్రెడీ కాకపోతే అరెస్టులు అంటారా మనం వాళ్ళ మీద కక్షాదింపే వ్యవహారం చేయం కాబట్టి వాళ్ళ మానాన్ని వాళ్ళే పోతారు అన్ని దేవుడికి వదిలేస్తా అని చెప్పుకోవడానికి ఒకటి ఉంటదిగా విచారం చేసినాం ప్రజల ముందు పెట్టినా ప్రజలను తెలుసుకోమంటున్నాం ఇక అరెస్టులు జైలు అంటారా ఇదో మొన్న ఏదో చెప్పారు కదా ఏదో జైల్లో పెడితే ఫుడ్ బొక్క ఇదేదో చెప్పారు కదా కాబట్టి అవన్నీ మళ్ళా ఆల్రెడీ ఇంట్లో అంటే రేవంత్ రెడ్డి వర్షన్ ఆల్రెడీ అనుభవిస్తారు కదా అధికారం పోయి అనుభవిస్తున్నారు అనుభవిస్తున్నారు ఎందుకు ఇక వాళ్ళు తెలిసిన తప్పుదా మీ ముందు పెడుతున్నాను ప్రజల ముందు విచారం చేశాను పెట్టాను అనేది ఏదో చెప్పుకోవడానికి ఈ విచారణలా అనేది చూడాల్సిన అవసరం ఈ రోజు ఏం జరిగింది అంటే ఇరవై ఒక్క నెల విచారణలో కనీసం కేటీఆర్ నింద తప్పు చేసి ఉంటే నిందితుల లిస్టు లో ఎందుకు లేడు ఎక్యూజరీగా ఎందుకు లేరు హరీష్ రావు హరీష్ రావు ఎక్యూజరీగా ఎందుకు లేరు కేసీఆర్ ఎక్యూజరీ ఎందుకు లేరు ఇప్పుడు ప్రభాకర్ రావు అయినా రాధాకృష్ణ రావు అయినా ఎవరు ఆదేశిస్తే తప్పు చేస్తారు ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేయాల్సిన అవసరం ప్రభాకర్ రావుకి రాధాకృష్ణ రావుకుంటదా కేసీఆర్ కు కేటీఆర్ కు హరీష్ రావుకుంటదా ఎవరుకుంటది ఇప్పుడు ఏదో కవిత ఇంకోటి కూడా లాజిక్ దీంట్లో నిజంగానే కేటీఆర్ కేసీఆర్ హరీష్ రావు ఫోన్ ట్యాపింగ్ చేయమని చెప్పి అధికారులకు చెప్పుకుంటే అధికారులు అయితే జైలు పోవాలని ఉండాలి కదా ఉంటది రాధాకృష్ణ రావుకైనా తిరుపతి అన్నకైనా భుజంగరావుకైనా ప్రభాకర్ కైనా మేము పోయి జైల్లో కూర్చోవాలనే కర్మ వాళ్ళకెందుకు కేసీఆర్ చేయమన్నాడు సార్ అంటే అయిపోయాయి కేటీఆర్ చేయమన్నాడు అంటే అయిపోయి ఎక్కడ ఎందుకు చెప్పలేకపోయారు వాళ్ళు అంటే చెప్పించలేకపోయారా చెప్పినా వినపడకుండా రాజీ పడుతున్నా అసలు చెప్పలేదా చెప్పలేదా ఏదో ఒకటి అంటే ఏదో కన్ఫ్యూజింగ్ మిస్సింగ్ అవుతుంది ప్రజల ముందు ఏదో మిస్సింగ్ అవుతుంది అంటే ఏదో ఇప్పుడు నేను అడుగుతున్నాను విచారణ పిలుస్తున్నారు అన్నంతో సంతోషిస్తామా నింతు లిస్టులో కూడా ఎందుకు లేరు అని ప్రశ్నిద్దామా అసలు ఇరవై ఒక్క ఇప్పుడు ఇప్పుడేగా విచారణ స్టార్ట్ అయింది అప్పుడు ఎంత అంటే వేరు కానీ అలా కాదు విచారం స్టార్ట్ ఇరవై ఒక్క నెల అవుతుంది మళ్ళా కొత్త అర్థాలు ఏంటంటే మొన్ననే కదా సత్యనారాయణ గారు పెట్టింది మొన్ననే కదా వేరే అధిక ఐపీఎస్ అధికారం దీంట్లో పెట్టామని చెప్పి చెప్పొచ్చు కాక మొన్న పెట్టడం ఏంటి మొన్న ఐపీఎస్ అధికారిని ఆల్టర్ చేశారు ఉన్న అధికార స్థానంలో కొన్ని పెద్ద అధికారిని పెట్టారు పెద్ద అధికారిని విచారిద్దామని మీకు అనిపించింది ఇప్పుడు సిబిఎస్ సజనార్ సార్ కూడా రెండు వేల ఇరవై ఎనిమిది రిటైర్ అవుతారట సజనార్ సార్ కూడా అంటే బీఆర్ఎస్ ఆరోపణ ఏంటంటే రిటైర్ అయ్యే ఆఫీసర్ ముందు పెట్టి విచారం చేస్తే తర్వాత బిఆర్ఎస్ బీఆర్ఎస్ రిటైర్ అయిపోతారు కదా అందుకని వాళ్ళు రిటైర్ అయిపోయిన ఏమేమి ఇబ్బంది పెట్టాలని వీళ్ళు కూడా సైలెన్స్ అయిపోతారేమో ఆలోచన ఉండొచ్చు నార్మల్ అది బీఆర్ఎస్ వీళ్ళు అనుకుంటున్నటువంటి అట్టే ఉండదు వాస్తవిక రియాలిటీ ఏంటంటే ఒకవేళ అధికారులు కావాలని సాధింపుగా వ్యవహరిస్తే రేపు గవర్నమెంట్ మారితే రిటైర్ అయిపోయిన వాళ్ళని కూడా పని చేసేటువంటి అధికారం ప్రభుత్వం ఉంటుంది అటే డ్యూటీ టైంలో తప్పు చేసి రిటైర్ అయిపోయిన తర్వాత ఇక అయిపోయింది మా తప్పులన్నీ మాపీ అంటానికి రిటైర్మెంట్ అనేది తప్పులకు మాఫీ కాదు ఓకే సో ప్రభుత్వం మారిన తర్వాత ఇప్పుడు రాధాకృష్ణ రిటైర్ అయిపోయింది మరి పట్టుకొచ్చి ఈ కేసులో పెట్టరా అంతే కదా రాధాకిషన్ రావు రిటైర్ అయిపోయింది ఈ కేసులో పెట్టరా ప్రభాకర్ రావు కూడా ప్రభాకర్ రావు ఈ కేసులో పెట్టరా అంటే ఇవన్నీ అలా ఏముండదు ఏదో పొలిటికల్ సీన్మెంట్ ఇవ్వడానికి మనకు వస్తాయి సో మొత్తానికి కేటీఆర్ విచారణలో ఈరోజు ఏం జరిగి ఉండొచ్చు ఏం జరిగే అవకాశం ఉండొచ్చు అంటే ఏమి జరగదని నేను అనుకుంటున్నాను కానీ ఏమవుతుందంటే చరపతి రియాలిటీలో ఏమవుతుందంటే అంతిమంగా బాధితుల స్టేట్మెంట్ ఉండాలి నేను నన్ను ఫోన్ ట్యాపింగ్ చేసి వేధించారు అని ఎవరైనా చెప్పగలగాలి ఆ చెప్పే వాళ్ళు రాజకీయ నాయకులు అనుకో కాంగ్రెస్ సంబంధించిన నాయకులు అనుకో ప్రజలు ఏమనుకుంటారు కావాలని కక్షారు లేదు ఎవరన్నా పెద్ద సెలబ్రిటీలో పారిశ్రామికతలో వచ్చి మమ్మల్ని కేటీఆర్ ఫోన్ ట్యాప్ చేసి వేధించాడు అనేది చెప్పారనుకో రియాలిటీ ప్రజల ముందు పెట్టగలిగారు అనుకో రేపు వీళ్ళు అరెస్ట్ అయిన సింపతి రాదు లేకపోతే వీళ్ళని అరెస్ట్ చేశారనుకో కావాలని ఇది ఖచ్చితంగా సానుభూతిగా వాళ్ళకి మారేటువంటి అవకాశం సిట్ అధికారులు కేటీఆర్ ఏం అన్న నార్మల్ గా అంటే మీకు చాలా అనుభవం ఉంది కదా ఈ జర్నలిజంలో అంటే నార్మల్ గా ఏం అడుగుండొచ్చు హరీష్ అయినా కేటీఆర్ అయినా ఏం క్వశ్చన్స్ అడగొచ్చు ప్రధానంగా హరీష్ రావు అయితే మనకున్న సమాచారం మేరకు ఉప ఎన్నికల సమయంలో దుబ్బాక బయ్యాల విషయంలో రఘునందన్ ఫోన్ ట్యాప్ చేశారట ఎందుకు ట్యాప్ చేశారు మీరే అధికారులకి ఫోన్ చేశారా మీరు వాట్సాప్ కాల్ ద్వారా అధికారులతో టచ్ లో ఉన్నారట మీరు ఎందుకు వాట్సాప్ కాల్ ఎక్కువ మాట్లాడతారు ప్రభాకర్ రావుకి ఎన్ని ఎందుకు కాల్ చేశారు తర్వాత ప్రధానంగా ఈ హుజురాబాద్ హుజురాబాద్ అప్పుడు ఈట రాజేంద్ర ఫోన్ ట్యాప్ చేయమని మీరే చెప్పారా రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ మీరే చేపించారా రెండోది మీ మెదక్ జిల్లాలో అందరి నాయకులు మీకు పడ నాయకులు అందరికీ కుటుంబ సభ్యులు అందరికి కలిపి ఫోన్ ట్యాప్ చేయమని మీరే అధికారి చెప్పారట నిజమేనా రెండోది ఈ ఆడియో మీదేనా అని ప్రభాకర్ రావుతో మాట్లాడిన ఆడియో ఏదో తీసి ఇది మీద ఆడియో ఇవన్నీ కూడా మాట్లాడిపోయారు మరి ఇలా ఎందుకు మాట్లాడారు ఇలా ఎందుకు వచ్చింది ఇది అడిగారు ఇవాళ కేటీఆర్ విషయంలో కూడా కేటీఆర్ యాక్చువల్గా ఐటీ మున్సిపల్ శాఖ మంత్రి హోం మంత్రి కాదు ముఖ్యమంత్రి కాదు టెక్నికల్గా చూస్తాం మీరు మున్సిపల్ శాఖ ఐటీ శాఖ అయినప్పుడు మీరు ఎందుకు రాధాకిషన్ రావు అని పలానా హోటల్లో కలిశారు రాధాకిషన్ తోటి లేదా ప్రభాకర్ తోటి పదే పదే మీరు ఎందుకు రిలేషన్ కంటిన్యూ చేశారు మీకేంటి సంబంధం రెండోది ఇన్ని కాల్స్ మీకు అతనికి ఎందుకు ఉన్నాయి రెండోది పలానా మహేష్ కుమార్ గౌడ్ని మహేష్ అని పేరు మార్చి ఫోన్ ట్యాప్ చేయమని మీరు చెప్పారా లేదా రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర అంటే టీవీ ఛానల్ దగ్గర ఇదో సర్వర్ పెట్టుకొని రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు ఫోన్ ట్యాప్ చేశారనేది కదా అక్కడ సర్వర్ పెట్టుకుని మీరే అంతా చూసారా లేదా రెండుది వేరే దేశాల నుంచి పరికరాలు ఫోన్ ట్యాపింగ్ పరికరాలు అని డబ్బులు డబ్బులంతా కూడా మీరే శాంక్షన్ చేయించారట మీరే దగ్గర ఉండి పంపించారట మీకు సంబంధించిన ఎమ్మెల్సీ అకౌంట్ నుంచి డబ్బులు పోయాయట ఇదంతా నిజమైన మీ దగ్గర ఉన్నది ఏంటి అసలు ప్రభాకర్ రావుతో మీకున్న రిలేషన్ ఎంత ఆడియో మీదైనా ఏదో కొన్ని ఆడియోలు పట్టుకుంటారు ఖచ్చితంగా ఈ ఆడియో మీదేనా అంటే మొబైల్స్ చేంజ్ అయ్యట మొబైల్ నెంబర్ మార్చటం అంటే జనరల్ గా వాడే నెంబర్ వేరే ఉంటుంది ఎప్పుడు అందరికి యూజ్ లో ఉండేటువంటి నెంబర్ అది వేరే ఉంటుంది వేరే మొబైల్స్ వేరే నెంబర్ మార్చి సహజంగా మాట్లాడుతూ ఉంటారు ఇన్ అంటే కొన్ని ఏమంటారు కొన్ని గోప్యత పాటించే కాల్స్ ఉంటాయి కదా సీక్రెట్ కాల్స్ సీక్రెట్ కాల్స్ ఉంటాయి కదా అవి వేరే వేరే నెంబర్ నుంచి మాట్లాడుతుంటారు ఆ వేరు వేరే నెంబర్లు మారుతూ ఉంటాయి ఒక ఎప్పుడు ఒకటే నెంబర్ ఉండదు ఒకటే ఫోన్ ఉండదు ఇప్పుడు డిలీ లిక్కర్ స్కామ్ అప్పుడు చూసి కవిత ఫోన్లు బాధ కొట్టారని అప్పుడు ఆరోపణలు తీసుకుపోయింది అలానే కేటీఆర్ విషయం కూడా మీరు ఫోన్లు మార్చారు తర్వాత నెంబర్లు మార్చారు ఎందుకు ఫోన్లు మార్చారు ఎందుకు నెంబర్లు మార్చారు ఎందుకు వేరు వేరు నెంబర్ నుంచి తో మాట్లాడాల్సి వచ్చింది ఇలా ఇవన్నీ కూడా అడిగేటువంటి అవకాశం ఉండొచ్చు ఒకటి అంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఫండింగ్ అంటూ కూడా వచ్చింది ఒక చర్చ వచ్చింది బిఆర్ఎస్ పార్టీకి పోలీసుల త్రూ ఎవరైతే వ్యాపారవేత్తలకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ చేసి బ్లాక్ ఫండింగ్ తీసుకున్నారని ఇక్కడ రెండు రెండు ఒక అంశం ఏంది కేటీఆర్ పారిశ్రామిక తర్వాత వాళ్ళ ఫోన్ ట్యాప్ చేసి వాళ్ళని బ్లాక్ మెయిల్ చేసి వాళ్ళ దగ్గర నుంచి పార్టీ కోసం ఫండింగ్ తీసుకున్నాడు ఎన్నికల ఖర్చులన్నీ తీసుకున్నాడు ఒకటి తర్వాత ఉపయోగించ ఎన్నికల సమయంలో ఆ వాళ్ళనుకున్న వాళ్ళ నుంచి డబ్బులు తీసుకుని పోలీస్ వెహికల్స్ లో డబ్బులు సప్లై చేశారు అవతర వాళ్ళకేం ఇప్పుడు ఒక పారిశ్రామికత కాంగ్రెస్ పండింగ్ ఇవ్వడానికి ముందే కనిపెడతారు నువ్వు అటు వెళుతున్నావు మాకు తెలుసు నీ లోల్స్ అని మాకు తెలుసు నువ్వు అటు కాదు ఇట్రా క్యాష్ బ్యాక్ ఇటు తీసుకురా అని చెప్పేసి పోలీస్ వెహికల్స్ ఎదురుగా పంపించి పోలీస్ వెహికల్స్ లోకి ఆ డబ్బులు మార్చి ఆ వెహికల్స్ లో నుంచి తీసుకుపోయి జనాన్ని పంచారు అన్నది గతంలో చేసిన ఆరోపణ ఇవన్నీ అనేది వాళ్ళు దాల్చాలి సిట్ దాల్చాలి కానీ ఇవన్నీ అడిగే అవకాశం ఉండొచ్చు వీకులు సోషల్ మీడియా వార్తలు ఏది నిజమో ఏది ఈ రోజు ఈ రోజు ఎంత గమ్మత్ంటే కార్తిక కేటీఆర్ లోపటి ఉన్నాడు కదా కొన్ని మీడియా ఛానల్స్ పర్టిక్యులర్ పేరు మనం ఏం చెప్పట్లేదు కదా మీడియా ఛానల్స్ దాదాపు మీరు ఇరవై సంవత్సరాల జెనిజం మీరు ఉన్నారు ఈ ఫీల్ లో మీకు తెలుసు ఇక కొన్ని మీడియా ఛానెల్ అయితే కేటీఆర్ కు చెంటలు పడుతున్నాయి కేటీఆర్ తడబడుతున్నాడు కేటీఆర్ కు సిట్టాలి కానీ చుక్కలు చూపెడుతుండ్రు కేటీఆర్ ఏం మాట్లాడాలో అర్థమైతలేదు ప్రశ్నల వర్షం అని చెప్పి అంటే రకరకాల ఇవన్నీ కూడా కావాలనే కదా అవును అందుకని కాబో నా గట్టగారి అఫీషియల్ ఛానల్లో నేను వీడియో చేస్తూ చెప్పాను కేటీఆర్ అరెస్ట్ అయ్యే అవకాశమే లేదు ఇప్పుడు ఏంది ఇప్పు అసలు విచారణకు పోక ముందే స్టార్ట్ చేస్తారు అరెస్ట్ అయిపోయిండు ఇక అదిగో ఇదిగో తీసే జైలు డిసైడ్ చేస్తారు రూమ్ డిసైడ్ చేస్తారు ఏదో అప్పట్లో కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేవాడు గజరకాంత పలానా హోటల్ రూమ్ లో పలా గజలకాంతం అని కాంగ్రెస్ పార్టీ లీడర్ కేటీఆర్ ఒక హీరోయిన్ ని పార్కాయత్ హోటల్ రూమ్ నెంబర్ ఎయిట్ ట్వంటీ తీసుకోపోయి ఆమె ఇబ్బంది పెట్టి ఆ వీడియో నాకుంటాడు మరి ఉంటే మరి ఆ వీడియో గజలకాంతం దగ్గర ఉన్నప్పుడు కేటీఆర్ విచారణ చేసినందుకు ఆ వీడియోలు సిట్ అధికారులకు ఇస్తే సిట్ అధికారులు కేటీఆర్ క్లాస్ ఎగ్జామినేషన్ చెక్ చేస్తారు కదా నువ్వు ఆ ఎందుకు ఇబ్బంది పెట్టావు అని చెప్తారు కదా ఇంకోటి ఏంటంటే నిజంగా ఇబ్బంది పెట్టినా ఇబ్బంది పెట్టారని చెప్పాల్సింది ఎవరు విట్టిం విట్టిం అవును విట్టిం నీకు ఒక ఉదాహరణ మొన్న జర్నలిస్ట్ అరెస్ట్ చేశారు జర్నలిస్ట్ అరెస్ట్ చేశారు జర్నలిస్ట్ అరెస్ట్ చేసింది ఏంటి ఒక మంత్రికి ఒక ఐఏఎస్ అధికారికి లింక్ పెడుతూ వార్త రాశారని జర్నలిస్ట్ అరెస్ట్ అవును వాళ్ళకి రిమాండ్ ని కోర్టు చేసింది ఎందుకు క్యాన్సిల్ చేసింది విత్ స్టేట్మెంట్ లేదు అవును ఆ వార్త ప్లే చేసింది నిజమే అవును కాదని లేదు ఆ వార్త ప్లే చేయడం తప్పే వార్త ప్లే చేసింది నిజమే ఆ వార్త ప్లే చేయడం తప్పే ఆ తప్పు మీద పోలీసులు కేసు పెట్టడం కరెక్ట్ కానీ పోలీసులు పెట్టినటువంటి రిమాండ్ ని కోర్టు కొట్టేసింది కారణం ఏంటంటే ఎంత కరెక్ట్ అయినా వాళ్ళు ఎంత తప్పైనా విక్టిమ్ స్టేట్మెంట్ లేదు స్టేట్మెంట్ ఆల్వేస్ ఇంపార్టెంట్ ఇక్కడ విక్టిమ్ ఎవరు విక్టిమ్ ఎవరు ఇది ఇది మెయిన్ పాయింట్ విక్టిమ్ లేకుండా ఇప్పటివరకు నిలుచులు లో ఎందుకని హరీష్ రావు చేర్చలేదంటే మమ్మల్ని హరీష్ రావు ఇబ్బంది పెట్టాడు లేదు లేదు కేటీఆర్ ఇబ్బంది పెట్టాడు అని చెప్పిన విక్టిమ్ ఎవరు అవును అది లేకుండా సాధ్యం కాదు కదా ఇప్పటిదాకా కేటీఆర్ హీరోయిన్ ఇబ్బంది పెట్టిండు ఇట్లా చాలా మంది మాట్లాడారు కానీ ఒక్క హీరోయిన్ బయటకు వచ్చి మరి హీరోయిన్ కానీ ఒక హీరో కానీ అపారవేత్త అపారవేత్త గానీ ఎవరైనా బయటకు వచ్చి ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చారా ఇయలే అది చూడాలి అయితే అది లేకుండా కేసు నిలబట్టడం అంటే ఇప్పుడు కాంగ్రెస్ నాయకుడు కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాడను కాంగ్రెస్ నాయకుడిని ఇబ్బంది పెట్టాడు వీళ్ళు స్టేట్మెంట్ ఇవ్వటం ద్వారా ఇది పొలిటికల్ కేసుగా గా తప్ప ఇది పొలిటికల్ కక్షాయింపుగా ప్రజలకి ముందు ఎస్టాబ్లిష్ అయిద్దే తప్ప వీళ్ళు చేసిన ఆరోపణలు చాలా పెద్దవి చివరికి ఏదో కాంగ్రెస్ నాయకుడిని ఇబ్బంది పెట్టారని కాడ కేసు ఆగిపోయింది కాబట్టి ఈ కేసు రాక కూడదంటే ఎవరన్నా విట్టిం వచ్చి చెప్పాలి విట్టిం రాకుండా ఉందంటే ఈ కేసు నిలబడేది కాదు ఒకవేళ నిలబెట్టినా సరే వాళ్ళకే సానుభూతిగా కేటీఆర్ రేవంత్ మంచిగానే ప్రెస్ మీట్ లో అరు అవకాశం కూడా ఖచ్చితంగా పొద్దునే పోయారు అవును మళ్ళా వచ్చి చాలంజీరే విసురుతారు కానీ ఒక విషయం వాస్తవం కార్తిక్ అని అంటే సరే ఫోన్ ట్యాపింగ్ చేసినా లేదా తేల్ బయటకు వస్తుంది మరి ఏం ఆధారం లేని లీడర్లు హీరోయిన్ ఇబ్బంది పెట్టిండు క్యారెక్టర్ అసోసియేషన్ చేయడం ఇబ్బందికరమే కదా ఏ రాజకీయకైనా వాస్తవం ఏంటంటే నేను ఒక విషయం చెప్తాను మొన్న ఒక మంత్రికి ఐఎస్ అధికారికి లింక్ పెడుతూ వార్త రాశారు అవును ఆ వార్తను ఇందాక కూడా నేను తప్పే అన్నాను అవును ఇప్పుడు కూడా తప్పే అంట అవును ఆ మంత్రి గారికి మానసిక వేద వచ్చిన వేదన వచ్చింది అవును లేదు ప్రభుత్వానికి మానసిక వేదన వచ్చింది అవును ఉన్న పలాన సిట్టు పెట్టారు జర్నలిస్టుల్ని ఇమీడియట్లీ అరెస్ట్ చేశారు మరి ఆ మానసిక వేదన ఎవరు వారికి రాదా

నిజంగా తప్పు చేసి ఉండి ఉంటే ఇప్పుడు కవితమే వాళ్ళ లైన్ లో లేదు కవిత పని ట్యాప్ చేసి ఉంటే ఆ రెడీ టు గివ్ స్టేట్మెంట్ నా ఫోన్ ట్యాప్ చేశారు అని చెప్పేసి ఒకవేళ ఉంటే ఆధారాలు కనుక ఉంటే కవిత పని ట్యాప్ చేశారని కవిత చెప్పడానికి రెడీగా ఉంది కదా మరి తీసపోయి అరెస్ట్ చేయొచ్చు కదా ఆధారాలు ఉంటే ఏదో అంటే ఈ కేసులన్నీ కూడా ముందుకు తీసుకెళ్లి రాజీవ్ కుదుర్చుకోవడానికి ఉపయోగపడుతున్నాయి అన్న పాయింట్ ఉంది మళ్ళీ ఇప్పుడు క్యారెక్టర్ అసోసియేషన్ చేయడానికి కారణం ఏమేమి ఉండవచ్చు లేకపోతే అంతేగా సహజంగా ఇక్కడ ఒక క్యారెక్టర్ అసోసియేషన్ ఎందుకు చేస్తారు అంటే క్యారెక్టర్ చేయడానికి అంటే ఇప్పుడు రాజకీయ రేవంత్ రెడ్డికి రాజకీయ ప్రత్యర్థి ఎవరు కేసీఆర్ అయినప్పటికీ కూడా కేసీఆర్ కొంత యాక్టివ్ పాలిటిక్స్ లో లేరు రేవంత్ రెడ్డికి రియల్ టైమ్ లో లో కూడా కూడా సో కేటీఆర్ఏ సో కేటీఆర్ పొలిటికల్ లైఫ్ ను పోటీ చేయాలంటే కేటీఆర్ వ్యక్తిత్వాన్ని హననం చేయాలి కేటీఆర్ పర్సనాలిటీని హననం చేయాలి ఇది కూడా సహజంగా రేవంత్ రెడ్డి గారు లేదంటే వాళ్ళ ప్రభుత్వానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక టార్గెట్ అయ్యి ఉండొచ్చు అందుకే ఇలాంటి లీక్ ద్వారా ప్రచారం చేపించి ఉండొచ్చు ఒకవేళ ఇక్కడ నేను రెండు చెప్తాను ఒకటి నిజమైతే నిరూపించండి అబద్ధం అయితే తప్పు కదా మరి అలా చేయకూడదు కదా మీకు ఎలా మానసిక వేదన గురైందో అతను కూడా మానసిక వేదన గురి అంతే కదా హండ్రెడ్ పర్సెంట్ కదా సో థ్యాంక్ యూ సో మచ్ కార్తీక కేటీఆర్ ప్రెస్ మీట్ కూడా స్టార్ట్ అయింది కేటీఆర్ గారు రేవంత్ను గట్టిగానే అరుచుకునే కార్యక్రమం చేస్తాడు ఇలా చాలా అద్భుతంగా అరుచుకుంటాడు కానీ తెలంగాణ పాలిటిక్స్ లో ఎప్పుడూ లేని హీట్ మాటలు రెండు మూడు రోజులు మాటలు యుద్ధము ఈ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన యుద్ధాలే అవుతున్నాయి మాటలకు సో చూద్దాం ఏం జరగబోతుందో ఇది కార్తీకన్నతో స్పెషల్ చిచ్చా చూద్దాం అందరికీ నమస్తే థ్యాంక్ సో మచ్ జై తెలంగాణ